దేశంలో విద్యుత్ రంగంలో కీలక ముందడుగు నిర్ణయం దిశగా కేంద్ర ప్రభుత్వం అయితే అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది. prepaid కన్జ్యూమర్ విద్యుత్ మీటర్లను వినియోగదారులకు బిగించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు అన్ని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలకు కేంద్ర ప్రభుత్వం కీలక ఆదేశాలను విడుదల చేసింది. ఇకపై విద్యుత్ వాడే వారికి విద్యుత్ మీటర్లను, prepaid కన్జ్యూమర్ మీటర్లను అయితే బిగించి ఇవ్వనున్నారు. రీవ్యాంప్డ్ డిస్ట్రిబ్యూషన్ సెక్టార్ స్కీమ్ కింద, అంటే ఆర్డిఎస్ఎస్ కింద దేశవ్యాప్తంగా పంతొమ్మిది పాయింట్ డెబ్బై తొమ్మిది కోట్ల విద్యుత్ కనెక్షన్లకు యాభై రెండు లక్షల ట్రాన్స్ఫార్మర్లను కూడా పంపిణీ చేయనుంది కేంద్ర ప్రభుత్వం. ఈ మేరకు మీటర్ల బిగింపు, అమలు ప్రక్రియ, స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ కూడా కేంద్ర ప్రభుత్వం అయితే జారీ చేయడం జరిగింది. ఈ prepaid విద్యుత్ మీటర్లకు సంబంధించి పూర్తి సమాచారాన్ని మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. నమస్కారం, నా పేరు Pavan Kumar. Welcome to Pavan Talks Telugu channel. ఇప్పటి వరకు కరెంటు వినియోగదారులైతే తాము వాడిన విద్యుత్కి మరుసటి నెలలో బిల్లు వస్తే ఆ తర్వాత వారు ఆ బిల్లును చెల్లిస్తారు. ఒకవేళ బిల్లు కనుక ఒక నెలలో కట్టకుంటే మరుసటి నెలలో ఫైన్ వేసి మరో బిల్లుని ఇస్తారు. ఆ తర్వాత కట్టుకోవాల్సి ఉంటుంది. ఇలా రెండు నెలల వరకు అయితే వెసులుబాటు ఉంటుంది వినియోగదారులకి. ఆ తర్వాత కనుక కట్టకుంటే లైన్ మ్యాన్ వచ్చి కరెంటు కనెక్షన్ అయితే కట్ చేస్తారు. ఆపై విద్యుత్ బిల్లు చెల్లించిన తర్వాత మరలా లైన్ మ్యాన్ కి తెలియజేస్తే ఆయన వచ్చి మళ్ళీ విద్యుత్ కనెక్షన్ అయితే పునరుద్ధరిస్తారు. ఇప్పటి వరకు జరుగుతున్నదైతే ఇదే. ఇక మీదట ఇలా కుదరదు. మీకు విద్యుత్ కావాలి అనుకుంటే ముందుగా డబ్బు చెల్లించి విద్యుత్తును కొనుక్కోవాల్సి ఉంటుంది. అది ఖర్చు అయ్యే లోపల మళ్ళీ డబ్బు కడితేనే విద్యుత్ సరఫరా కొనసాగుతుంది, లేదంటే క్షణాల్లోనే విద్యుత్ సరఫరా ఆగిపోతుంది. prepaid విద్యుత్ మీటర్లు బిగించుకునేవారు ఒక నెలలో వారికి ఎంత విద్యుత్ ఖర్చు అవుతుందో ఆ మేరకు వారు రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. రీఛార్జ్ మొత్తం అయిపోయే సమయానికి వినియోగదారులకైతే మూడు సార్లు ఎస్ఎంఎస్ విద్యుత్ సంస్థల నుంచి వస్తుంది. ఎవరైతే వినియోగదారులకి యాభై రూపాయల మేర విద్యుత్ వాడితే అయిపోతుందో ఆ సమయంలో వారికి మీ విద్యుత్ కనెక్షన్ ని రెన్యువల్ చేసుకోండి, రీఛార్జ్ చేసుకోండి అంటూ మొదటి మెసేజ్ వస్తుంది. రెండోసారి మరో సందేశం వస్తుంది, మీ విద్యుత్ కనెక్షన్ యొక్క రీఛార్జ్ చేసుకోమని. అప్పటికీ చేసుకోకపోతే రెండు వందల రూపాయల వరకు క్రెడిట్ గా ఇచ్చినటువంటి విద్యుత్ కొనసాగుతుంది. ఆ రెండు వందల రూపాయల క్రెడిట్ విద్యుత్ కూడా అయిపోయిన తరువాత మీకు మూడోసారి రీఛార్జ్ చేసుకోమని చెప్పి అయితే మెసేజ్ వస్తుంది. అప్పటికి మీరు రీఛార్జ్ చేసుకోకుంటే విద్యుత్ సరఫరా అయితే నిలిచిపోతుంది. ఆ తర్వాత వినియోగదారుడు మళ్ళీ రీఛార్జ్ చేసుకుంటే కనుక పదిహేను నిమిషాల తరువాత విద్యుత్ పునరుద్ధరించబడి మళ్ళీ సరఫరా అవుతుంది. prepaid విద్యుత్ మీటర్లు బిగించుకున్న తర్వాత వినియోగదారులు మీటర్ యొక్క యాప్ ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ యాప్ ద్వారా మాత్రమే రీఛార్జ్ చేసుకోవడం, విద్యుత్ వినియోగాన్ని నియంత్రించుకోవడం, ఇంట్లో లేనప్పుడు మీటర్ను ఆఫ్ చేసుకోవడం లాంటి తదితర సర్వీసులను అయితే ఈ యాప్ అందిస్తుంది. దీని ద్వారా వినియోగదారుడు విద్యుత్ మీటర్ సంబంధించి వివిధ రకాల ఆప్షన్లను అయితే ఆపరేట్ చేసుకోవడానికి వీలు కల్పిస్తూ ఉంది. ఈ మేరకు prepaid విద్యుత్ మీటర్లను కేంద్ర ప్రభుత్వం తీసుకురానుంది. అన్ని రాష్ట్రాలు, కేంద్ర ప్రభుత్వ ప్రాంతాలకు ఈ విద్యుత్ మీటర్లను బిగించాలని చెప్పి ఆదేశాలు జారీ చేసింది. రెండు వేల ఇరవై ఐదు నాటికి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని విద్యుత్ వినియోగదారులకి ఈ విద్యుత్ కనెక్షన్లను బిగించివ్వాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. మొదటి దశలో గృహ, వాణిజ్య, పరిశ్రమ, ప్రభుత్వ కార్యాలయాలకు ఈ prepaid విద్యుత్ మీటర్లను బిగించి ఇవ్వనున్నారు. వీటితో పాటు రెండు వందల నుంచి మూడు వందల యూనిట్ల విద్యుత్ వాడకం దాటినటువంటి గృహ విద్యుత్ కనెక్షన్ వినియోగదారులకు కూడా స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేయాలని డిస్కంలు అయితే నిర్ణయం తీసుకున్నాయి. ఈ మేరకు త్వరలోనే prepaid కరెంటు మీటర్లు అయితే రానున్నాయి.